హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు TET పేపర్ వన్కి సంబంధించి మార్నింగ్ సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలు, వాటి యొక్క సమాధానాల్ని తెలుసుకుందాం. అదేవిధంగా ప్రశ్నలు ఏ ఒక్క క్లాసెస్ నుంచి ఎక్కువగా వచ్చాయి, ఏ ప్రశ్నల్ని అడుగుతున్నారు అనే విషయాన్ని కూడా మనం వన్ బై వన్ తెలుసుకుందాం. అదేవిధంగా ఈవీఎస్ క్వశ్చన్స్ ఏ విధంగా వస్తున్నాయి, అదేవిధంగా సైకాలజీ, అదేవిధంగా ఇంగ్లీష్, మ్యాథ్స్ ఏ విధంగా వస్తున్నాయి అనే విషయాన్ని క్లియర్గా తెలుసుకుందాం. దాదాపుగా చాలా క్వశ్చన్స్ పంపించారు అభ్యర్థులు. సో వాటన్నిటిని మీరు క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మీరు ఎండ్ దాకా వీడియోని చూడండి. అదేవిధంగా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి. సో ప్రతి ఒక్కరూ మీ యొక్క సపోర్ట్ని లైక్ ద్వారా అందించండి మిత్ర. నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీకు వెంట వెంటనే మన యొక్క Zafar Educationలోనే ఫాస్ట్గా అండ్ తొందరగా ఇవ్వడం అనేది జరుగుతుంది మిత్రమా, దాన్ని గమనించండి. రైట్, ఇక ఇక్కడ మొదటి క్వశ్చన్ చూసుకున్నట్లయితే మిత్రమా, తెలుగులో వచ్చినటువంటి ప్రశ్నలు ఒకసారి చూద్దాం. ఇది నేను మీకు ఈ నోట్స్ మీకు ఆల్రెడీ నేను గ్రూప్లో షేర్ చేశాను, మన యొక్క యాప్లో కూడా ఉంది. ఈ రివిజన్ క్లాస్ కూడా నేను మీకు గ్రూప్లో లింక్ కూడా షేర్ చేయడం జరిగింది. ఈ వినాయక చవితి పండుగను ఎప్పుడు జరుపుకుంటారు? భాద్రపద మాసం శుక్లపక్షం, భాద్రపద మాసం అనేది రైట్ ఆన్సర్. ఈ ప్రశ్న అడిగారు ఈరోజు మార్నింగ్ సెషన్ TET వారికి అడిగారు. ఈ ఫోర్త్ క్లాస్ తెలుగు నుండే నాలుగు ప్రశ్నలు ఈరోజు మార్నింగ్ సెషన్లో వచ్చాయి. ఇంకోటి చూడండి, ఒగ్గు కథ కళాకారుడు ఎవరని అడిగారు. సో మిద్దె రాములు, ఇది కూడా నేను రాశాను. నిన్న కూడా ఈ యొక్క ఫోర్త్ క్లాస్ తెలుగు నుంచి గుర్రం జాషువాకి సంబంధించి, గురజాడ అప్పారావుకి సంబంధించి దేశమును ప్రేమించమన్న వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, గోదావరికి సంబంధించి ప్రశ్న నిన్న వచ్చింది. తేలివాహ నది అని దేన్ని అంటాం? గోదావరి నది. ఇదే లెసన్లోకి వెళ్ళి వచ్చింది ఫోర్త్ క్లాస్ తెలుగు. మళ్ళీ ఈ రోజు కూడా ఇదే లెసన్ నుంచి గోదావరిని పోచంపాడు వద్ద ఆపి ఇక్కడ కట్టినటువంటి ఆనకట్ట, పోచంపాడు వద్ద కట్టినటువంటి ఆనకట్ట ఏ నదిపై కట్టారని అడిగారు. సో గోదావరి. సో ఇది కూడా ఈ రోజు మనకు మార్నింగ్ సెషన్లో ఈ ప్రశ్న రావడం జరిగింది ఇదే లెసన్ నుండి. సో ఇక్కడ ఇంకో ప్రశ్న వచ్చింది. ఇక్కడ భారత్ భారతదేశానికి సగభాగం పరిపాలించిన శాతవాహనుల తొలి రాజధాని ఏదని అడిగారు. కోటిలింగాల. ఇది కూడా ఇదే లెసన్ నుంచి వచ్చింది. చూడండి, ఇక్కడ ఫోర్త్ క్లాస్ తెలుగు నుంచి ఈ రోజు మార్నింగ్ సెషన్లో నాలుగు క్వశ్చన్స్ వచ్చాయి. ఈ యొక్క రివిజన్ క్లాస్ మన యొక్క యూట్యూబ్లో పెట్టాను, మీకు లింక్ షేర్ చేశాను ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్. అదేవిధంగా ఈ పీడిఎఫ్ కూడా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేశాను. అదేవిధంగా మన యొక్క యాప్లో కూడా ఉంది మిత్రమా. ఇక్కడ చూడండి, రణం యొక్క అర్థం అడిగారన్నారు. యుద్ధము, సమరము, ఆజీ అవుతుంది. ఒకవేళ ధనం యొక్క నానా అర్థాలు అడిగారు. ధనం యొక్క నానా అర్థాలు విత్తము, ఆస్తి, ఆవుల మంద, అదేవిధంగా ధనియము, ధనిష్ట నక్షత్రం. నేను థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి తెలుగు పదజాలం అంతా అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు ఇవన్నీ ఒకే దగ్గర సంబంధించి పీడిఎఫ్ మన యాప్లో పెట్టాను, వాట్సాప్ గ్రూప్లో పెట్టాను. రెండవది దీనికి సంబంధించినటువంటి రివిజన్ క్లాస్ కూడా తెలుగు పదజాలం సిక్స్త్, సెవెంత్, ఎయిత్కి సంబంధించి ఒకే దగ్గర మీకు చెప్పడం కూడా జరిగింది. ఆ వీడియో నిన్న ఈవినింగ్ కూడా నేను మళ్ళీ షేర్ చేయడం జరిగింది మిత్రమా. దాంట్లోకి వెళ్ళి ఈరోజు మళ్ళీ మూడు క్వశ్చన్స్ రావడం జరిగింది. ఇక్కడ నిద్ర యొక్క వికృతి పదం అడిగారన్నారు, నిద్ర. అదేవిధంగా ఆ పక్కి ఇచ్చి దాని యొక్క ప్రకృతి పదం అడిగారు. పక్కికి ఆ ప్రకృతి పదం మనకు పక్షి అవుతుంది, దాన్ని గమనించండి. నెక్స్ట్ ఇక్కడ జలము అనే దానికి నీరు, ఉదకము, సలీలం అనేది పర్యాయపదాలు, నానార్థాలు అడిగారు మనకు. సో ఇది మనకు దీని యొక్క ఆన్సర్ అవుతుంది. సో కింది పైన కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. నేను అందుకే స్క్రీన్ షాట్ అనేది ఆ పైన ఒక రెండు కింద ఒకటి వచ్చే విధంగా స్క్రీన్ షాట్ తీసి నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. దాని కింది ఉన్న కూడా తీసుకోండి. ఎందుకంటే ఎగ్జామినర్ ఏం చేస్తున్నాడంటే మార్నింగ్ ఒక క్వశ్చన్ వస్తే దాని కిందికి నెక్స్ట్ సెషన్ వారికి వస్తుంది. నేను ఆ టూ డేస్ నుండి అబ్జర్వ్ చేస్తే చూడండి, మీరు నిన్న ఆ వసుధ అనేది అడిగారు, మళ్ళీ ఏమి రామనాథుడు అనే వ్యుత్పత్తి అర్థం అడిగారు దాని కిందిది. సో మొన్న సెషన్ వాళ్ళకు కూడా సేమ్ అదే విధంగా అడిగారు మన అర్థాలకు సంబంధించి మళ్ళీ. సో అందుకనేసి నేను స్క్రీన్ షాట్ ఇవి తీసుకునేటప్పుడే మీకు మిగతా కింద పైన అవి కొన్ని పదాలు కనిపించే విధంగా తీస్తున్నాను, దాన్ని గమనించండి. ఇదే పక్షికి సంబంధించి పక్షి అడిగి దీనికి సంబంధించి అడిగారు. సో పక్షి అవుతుంది. నెక్స్ట్ ఇక మన నిజాం ఎవరి సారీ మనకు స్వదేశీ ఉద్యమం అనేది ఆ, తోటి మన యొక్క రాష్ట్రంలో ఆ, స్వ ఏ ఉద్యమంతో మన యొక్క దేశంలో ఆ, ఏమంటారు రైట్ ఇక్కడ మన యొక్క ఏ యొక్క ఉద్యమంతో మన యొక్క దేశంలో పరిశ్రమలు కావచ్చు, అదేవిధంగా బిజినెస్ కావచ్చు డెవలప్ అయింది అని అడిగారు. సో ఇక్కడ వస్త్ర పరి సారీ స్వదేశీ ఉద్యమంతో మన యొక్క దేశంలో ఆ ఏర్పడడం అనేది ఉద్యమ స్వదేశీ ఉద్యమం కారణంగా మన యొక్క దేశంలో మన యొక్క వాటి గిరాకీ పెరిగి మన యొక్క దేశంలో వస్త్ర పరిశ్రమ అనేది ఊపందుకోవడం జరిగింది. సో ఈ ప్రశ్న అడిగారు. సో ఇక్కడ స్వదేశీ ఉద్యమంతో అనేది మనకు రైట్ ఆన్సర్ అవుతుంది, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే క్రేనియం అని దేనిని పిలుస్తారని అడిగారు మిత్రమా. తల ఎముకలన్నీ ఒకటిగా ఏర్పడడమే దాన్ని మనము క్రేనియం అంటాము. సో దాన్ని మనము గమనించండి. నెక్స్ట్ ఇక ఒక అప్లికేషన్ క్వశ్చన్ అడిగారు మిత్రమా. అప్లికేషన్ విద్య విహారయాత్రకి వెళ్తే అని అడుగు అడిగా అడిగున్న కూతురికి ఎగ్జామ్లో ఏ గ్రేడ్ తెచ్చుకుంటే పాప అనేది సో ఆల్మోస్ట్ ఆ విధమైన అడిగి కింద ఆప్షన్లు ఇచ్చారు. తండ్రి అనుమతి కోరడం అనే ఆప్షన్, గ్రేడ్ తెచ్చుకోవడం అనే ఆప్షన్. సో మొత్తానికి సైకాలజీ అండ్ మెథడ్స్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అన్ని మిత్రమా అప్లికేషన్లో అయితే వచ్చాయి. చూడండి, ఇది స్వదేశీ సంస్థల లబ్ధి, ఏ ఉద్యమం కారణంగా స్వదేశీ సంస్థలు లబ్ధి పొందాయని ప్రశ్న అడిగారు. మనకు స్వదేశీ ఉద్యమం తోటి ఈ యొక్క లబ్ధి పొందడం అనేది జరిగింది, దాన్ని గమనించండి. నెక్స్ట్ ఇక్కడ మిరపలో కారం కలిగించేది క్యాప్సికమ్, క్యాప్సికమ్. సో దాన్ని మీరు గుర్తు, అది మనకు ఈజీ ఆన్సర్. నెక్స్ట్ ఎపిస్టిక్షర్, ఇక్కడ చూడండి ఎపిస్టిక్షర్ అనేది దేనికి సంబంధించి, తేనెటీగల విషంకి సంబంధించింది. ఆ నెక్స్ట్ ఇక్కడ మర్చిపోయే జంతువు ఏది అని అడిగారు మిత్రమా. మర్చిపోయే జంతువు ఉడత. సో మనకు సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా సైకాలజీకి సంబంధించి సారువా అడిగారు. స్కఫోల్డింగ్, స్కఫోల్డింగ్ అవుతుంది. సో సారువా దానికి స్కఫోల్డింగ్ అనేది రైట్. వైగాట్స్కి సంబంధించి చూడండి వినాయక చవితి గురించి అడిగారు, నేను చెప్పాను ఆల్రెడీ. సుమతి శతకం పద్యం ఇచ్చారు. ఉత్వసంధి గురించి చెప్పాను నేను already third to tenth class grammar కి సంబంధించి. తొక్కుడు బండ టి కృష్ణమూర్తి యాదవ్ యొక్క రచన. P W act two thousand sixteen, పియాజీకి సంబంధించిన ప్రశ్న ఒకటి వచ్చింది. మళ్ళీ మూర్తిమత్వానికి సంబంధించిన ప్రశ్న, నెక్స్ట్ ప్రజ్ఞకు సంబంధించిన ప్రశ్న. రైట్, ఇక్కడ సైకాలజీ క్వశ్చన్స్ అనేటివి ఓన్లీ టాపిక్ మాత్రమే చెప్పగలుగుతున్నారు, క్వశ్చన్ ఎందుకు చెప్పలేకపోతున్నారు అంటే క్వశ్చన్ అనేది అప్లికేషన్లో వస్తుంది, దాన్ని గమనించండి. సో ఆ క్వశ్చన్ చదవడంలో టైం టైం టేకింగ్ ఉంది, మళ్ళీ ఒక ఆప్షన్ కూడా కన్ఫ్యూజ్లో పడేస్తున్నాయి. కాబట్టి మీకు ఈ యొక్క అంశాల మీద కరెక్ట్ అయిన అవగాహన ఉన్నట్లయితే మీరు ఆన్సర్ అనేది చేయగలుగుతారు. కాబట్టి కామన్గా ప్రతిసారి రిపీట్ అయ్యే అంశాలు పియాజే, స్కిన్నర్, బ్రూనర్, బండూరా, నోమ్, అదేవిధంగా వీటికి సంబంధించిన క్వశ్చన్స్, పరిశీలన సిద్ధాంతం, అభ్యసనకు సంబంధించిన ప్రశ్నలు రిపీట్ అవుతున్నాయి మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ ధనంకి సంబంధించి ఆల్రెడీ చెప్పుకున్నాం మనము, ఆ విత్తము, ఆస్తి, ఆవుల మంద, ధనియము, ధనిష్ట నక్షత్రం అని. సో ఇక అదేవిధంగా నిజాం ఎవరికి సామంతులుగా ఉండే మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, మొఘళ్ళకు మన నిజాములు సామంతులుగా ఉండేను. నెక్స్ట్ ఇక్కడ నీరు అంటే జలము, సలిలం, ఉదకం అవుతుంది. ఇది కూడా మనం ఆల్రెడీ చెప్పు. ఇవన్నీ నేను మన యొక్క వాట్సాప్ గ్రూప్లో పెట్టాను మిత్రమా. మీకు ఫ్రీ ఫ్రీగా ప్రతిదీ మీకు అందించే ప్రయత్నం Zafar Education చేసింది. ఇది Zafar Education అని ఈ విధంగా మీకు రాసి కూడా ఉంటుంది దాని మీద. ఇక్కడ చూడండి, ఇది నిజాములు మొఘల్ చక్రవర్తులకు సామంతులుగా ఉండే దాన్ని మీరు గమనించండి. నెక్స్ట్ ఇక్కడ రైతు విద్యుత్ మోటార్తో బావిలో నీరు పొలంకు పట్టుటకై ఏ పునరుద్ధరణకు అయ్యే శక్తిని ఉత్తమం? పవనశక్తి, సౌరశక్తి, జలశక్తి అని I don't know అని ఇట్లా ఇంక పైవేవి కాదు ఏదో ఇచ్చి ఉండొచ్చు. సో ఇక్కడ సౌరశక్తి అనేది మనకు సరైన సమాధానం అవుతుంది, సోలార్ తోటి ఉపయోగించేటి. సో దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ లీపు సంవత్సరంలో ఎన్ని వారాలు మరి రోజులు ఉంటాయంటే యాభై రెండు వారాలు రెండు రోజులు ఉంటుంది. సో లీపు సంవత్సరానికి సంబంధించిన ఒక ప్రశ్న మ్యాథ్స్లో అడగడం జరిగింది. నెక్స్ట్ కాంటూర్ రేఖలు అడిగారు. సో మనకు ఇది గతంలో వచ్చింది, మళ్ళీ వచ్చింది. పునరుత్పాదక పునరుత్పాదక వనరులు అడిగారు. నీటి కాలుష్య కారకాలు అడిగారు. నిజాం ఎవరికి వద్ద ఉండే? మొఘల వద్ద ఉండే. సో నీటి కాలుష్య కారకాలు మన ఆప్షన్ బట్టి ఆన్సర్ చేయొచ్చు. పునరుత్పాదక వనరులు అన్న దాన్ని మన ఆన్సర్లో ఆప్షన్లో పెట్టి మనం ఆన్సర్ అనేది చేయొచ్చు మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ రాణి శంకరమ్మ ప్రక్రియ అడిగారు. గేయకథకు సంబంధించి, ధనంకు సంబంధించి చెప్పినాం, నీరుకు సంబంధించిన అర్థాలు మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఆ పద్యం సుమతి శతకం అడిగారు. రణం నానా అర్థం నేను ఆల్రెడీ చెప్పాను, జలంకి సంబంధించి చెప్పాను. అదేవిధంగా నోమ్ చామ్స్కి సమ స్వతః సిద్ధవాదం అడిగారు నోమ్ చామ్స్కి. ఆ శ్వేత విప్లవం జే జేకే కురియన్ అవుతారు. జేకే కురియన్ శ్వేత విప్లవ పితామహుడు. అదేవిధంగా ఇక్కడ నపుంసక ఏకవచన పదం ఒకటి అడిగి అడగడం జరిగింది. పుట్ట అనేది సరైన సమాధానం ఉంది. ప్రొఫెసర్ జేకే కురియన్ శ్వేత విప్లవ పితామహుడు అవుతాడు మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు కొన్ని questions tenth class social first lesson నుంచి ఒక క్వశ్చన్ వచ్చిందని మిత్రులు అయితే చెప్తున్నారు. సైకాలజీ అప్లికేషన్లో వచ్చింది. ఇది మీకు చెప్పాను. నిద్ర సంబంధించి వికృతి పదం పక్కికి సంబంధించి పక్షి అని నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది దీనికి సంబంధించి. నెక్స్ట్ విటమిన్కి సంబంధించి ఒక క్వశ్చన్ అడిగారు. ఆ బాడీ సే బాడీ సేఫ్టీకి సంబంధించి విటమిన్స్ ఇచ్చి దాంట్లో ఏబిసిఈ ఉంది. సో దాంట్లో మనకు సి విటమిన్ అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. దాన్ని మీరు గమనించండి మిత్రమా. నెక్స్ట్ ఇక చూసుకున్నట్లయితే క్రేనియం గురించి చెప్పుకున్నాం. అదేవిధంగా రాష్ట్రపతి అధికారాలకు సంబంధించి ఒక ప్రశ్న అడిగారు అప్లికేషన్లో మనకు రాష్ట్రపతి అధికారాలకు సంబంధించి. నెక్స్ట్ ఇక్కడ తొక్కుడు బండ, ధనము, జాతీయం కానిది ఒకటి అడిగారు మిత్రమా. క్రింది వానిలో జాతీయం కానిది అడిగారు, మూడు ఇచ్చి ఒకటి నా జాతీయం ఉండదు. ఘనము సమఘనానికి సంబంధించి సూత్రం క్వశ్చన్స్ వచ్చాయి మ్యాథ్స్లో ప్రాబ్లమ్స్. ఐలర్ సూత్రం వచ్చింది. అదేవిధంగా కోల్బర్గ్ సంబంధించి సైకాలజీలో మళ్ళీ క్వశ్చన్ వచ్చింది. కాబట్టి మిత్రమా చూడండి, రిపీట్ అవుతున్నాయి, మీరు టెన్షన్ పడకండి, ఆ, మీరు ఈజీగా ఆన్సర్ చేస్తారు. పరిపక్వత లక్షణం అభ్యసనం కానిది కింది వల్ల. అదేవిధంగా ఆ, అదే ఆర్టీ సెక్షన్ టూ థౌజండ్ నైన్కి సంబంధించి ప్రశ్న. అదేవిధంగా రిపోర్టెడ్ స్పీచ్, ఆర్టికల్స్, అదేవిధంగా సైలెంట్ లెటర్స్ అడిగారు, రాంగ్ స్పెల్ స్పెల్లింగ్ వర్డ్స్ అడిగారు ఇంగ్లీష్లో. సో ఇక్కడ నపుంసక అంటే పుట్ట అవుతుంది ఇచ్చినటువంటి. అదే బాడీ ప్రొటెక్షన్కి యూజ్ అయ్యేది అడిగారు, vitamin C vitamin. Scaffolding, పియాజే, కోల్బర్గ్, అదే డెవలప్మెంట్ ఇంటెలిజెంట్ టెస్ట్, ఆ బినెట్ గురించి ఈరోజు మనకు సైకాలజీలో ప్రశ్నలు రావడం అనేది జరిగింది మిత్రమా. నెక్స్ట్ ఇక పోచంపాడు ఏనది నేను ఆల్రెడీ చెప్పాను, గోదావరి. అదేవిధంగా ఇక్కడ కొన్ని చూసుకున్న నెక్స్ట్ ఇక్కడ కింది వాళ్ళలో సంపూర్ణ పుష్పం ఏది అని మళ్ళీ సైన్స్లోకి వెళ్ళి ప్రశ్న వచ్చింది. ఆ తొక్కుడు బండ చెప్పుకున్నాం. అదేవిధంగా ఈ ఒక ప్రశ్నలు వచ్చాయి. Nine nine fifty seven square, sixty four three, ఆరు వందల నలభై మూడు స్క్వేర్. సో ఇది చేసి మనం మైనస్ చేస్తే మనకు ఆన్సర్ వస్తుంది. చామ్స్కీ భాష సిద్ధాంతం అడిగారు. నాగార్జున సాగర్కి సంబంధించి దీంట్లో అడిగా ఒగ్గు కథ కళాకారుడు చెప్పుకున్నాం, మిద్దె రాములు. అదేవిధంగా విత్తం, ఆస్తి, ఆ, ఆవుల మంద, సో ఇది ధనంకి సంబంధించి. అదేవిధంగా మీకు ఆ, వికృతి పదాలు అడిగారు. పక్షి చెప్పాను నేను ఆల్రెడీ, నిదుర, నిద్ర, సో ఇవన్నీ చెప్పుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ బడిలో అందమైన తోట ఉంది, విశేషణం ఏది అని అడిగారు, అందము. ఇది కూడా మనకు ఫోర్త్ క్లాస్లో ఉంటుంది. శాతవాహనుల తొలి రాజధాని అడిగారు. రాణి రా- రాణి శంకరమ్మ ప్రక్రియ అడిగారు. నెక్స్ట్ ఇక్కడ కొన్ని పదాలు అడిగారు. తొక్కుడు బండ, ఉత్వ సంధికి సంబంధించిన ప్రశ్నలు వచ్చాయి, రాసి పంపించారు. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, ఆ, ఈ- ఈ మనకు ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఈ ప్రాబ్లమ్స్ అయితే ఆ, ఈ- ఆ, ఇవ్వడం జరిగింది ఈ రోజు మార్నింగ్ సెషన్లో మనకు. ఆ పీరియడ్ ప్లాన్కి సంబంధించి, అదేవిధంగా లీప్ ఇయర్స్ సంబంధించి. సో ఇవి కొన్ని కొన్ని ఈజీ ఈజీ క్వశ్చన్స్ అయితే ఉన్నాయి మ్యాథ్స్లో, మీరు అయితే ఈజీగా చేయగలుగుతారు వాటిని. నెక్స్ట్ ఇక రైట్ మిత్ర, మొత్తం దాదాపుగా ఒక థర్టీ టు ఫార్టీ క్వశ్చన్స్ మనకు ఆ, వీరు పంపించడం జరిగింది. సో క్వశ్చన్ పేపర్ అనేది మరి ఈజీ అనలేము, మరి హార్డ్ అనలేము, మీడియంగా వస్తుంది, నార్మల్గా ఉన్నాయి. అప్లికేషన్లో అయితే క్వశ్చన్స్ వస్తున్నాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మ్యాథ్స్ అనేది ఈజీ ఉంటుంది, తెలుగు అనేది ఈజీ ఉంటుంది. సో మిగతా అంశాలు కొన్ని టఫ్గా ఇస్తున్నారు. సైకాలజీ కూడా అప్లికేషన్లో క్వశ్చన్లు అడగడం ద్వారా టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది, ఆప్షన్స్ అనేటివి కన్ఫ్యూజ్ కూడా చేస్తున్నాడు. సో మీరు టెన్షన్ పడకండి, ప్రశాంతంగా మీరు చదివినట్లయితే సో మీ యొక్క కన్ఫ్యూజ్ కాకుండా మీరు ఈజీగా ఆన్సర్ కూడా చేయగలుగుతారు మిత్రమా. నేను ఒక విషయాన్ని అయితే చెప్పగలుగుతున్నా, Zafar Education రివిజన్ క్లాసెస్ నుంచి ఈ రోజు కూడా మినిమం ఒక ట్వంటీ టు థర్టీ క్వశ్చన్స్ మళ్ళీ రిపీట్ కావడం జరిగింది. సో నేను పదజాలము, గ్రామర్కి సంబంధించి, అదేవిధంగా టెస్ట్ సిరీస్ నుంచి కూడా చాలా క్వశ్చన్స్ ఈ రోజు మళ్ళీ రిపీట్ కావడం జరిగింది మిత్రమా, మన యొక్క టెస్ట్ సిరీస్ నుంచి. సో నేను చెప్పుకోవడానికి రీజన్ ఏంటంటే లో కాస్ట్కి, ఫ్రీ కాస్ట్కి మీకు క్వాలిటీగా నేను అందించే ప్రయత్నం చేస్తున్నాను. మనం డిఎడ్ బిఎడ్ అంతా మనం చేసే వాళ్ళంతా మిడిల్ క్లాస్ కాబట్టి మీ అందరికీ ఆ తక్కువ కాస్ట్ మీ అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఏదో ఇక్కడ చెప్పుకోవాలి, గొప్పలు చెప్పుకోవాలని నా ఉద్దేశం కాదు మిత్రమా, దాన్ని గమనించండి మీరు. రైట్, సో నేను అందించేది మీకు మీ దాకా అందాలి అందరితో అనేది నేను చెప్పేది. సో నిదుర నిద్ర అనేది నేను చెప్పాను. రైట్, ఈరోజు మార్నింగ్ సెషన్లో వచ్చిన ప్రశ్నలు ఈ విధంగా ఉన్నాయి. తప్పకుండా మళ్ళీ మీకు Zafar Education మీకు డిఎస్సి వచ్చే వరకు సపోర్ట్గా ఉంటుంది. Thank you, thank you so much.